ఎవ్రీ మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ ఈ జ్యూస్ తాగండి. మీ హెయిర్, స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి అండ్ హెయిర్ గ్రోతింగ్కి కూడా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. హలో అండి, welcome to Vijaya channel. నేను మీ విజయ. ఇవాళ నేను చేసిన ఈ ప్రీమిక్స్ జ్యూస్ మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది అండ్ ఇది సింపుల్, ఈజీగా చేసుకోవచ్చు. మామూలుగా మనకందరికీ తెలిసిన ఇంగ్రీడియంట్సే అనమాట. బీట్రూట్, క్యారెట్ అండ్ ఉసిరికాయలు, అలాగే కొంచెం కరివేపాకు. కరివేపాకు మన హెయిర్కి చాలా మంచిగా పనిచేస్తుంది. నేను నార్మల్గా కూడా కరివేపాకు అనేది తింటూ ఉంటానన్నమాట డైరెక్ట్గా. సో ఇందులో వచ్చేసి నేను బీట్రూట్ కేజీ తీసుకున్నాను, క్యారెట్ ఒక కేజీ తీసుకున్నాను, ఆమ్లా కూడా ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. కరివేపాకు వచ్చేసి కొంచెం టెన్ రూపీస్ అలా వేయమంటే చాలా ఎక్కువ ఇచ్చాడనమాట. అందులో కొంచెమే వాడతాను, మీకు తెలిసిపోతుంది ఎండులోకి. సో వీటన్నిటి తొక్క తీసేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఉసిరికాయలు ఇప్పుడు కూడా కొన్ని మార్కెట్లో దొరుకుతున్నాయి అనమాట, తెచ్చేసుకోండి. బీట్రూట్ని ఇలా గ్రేట్ చేసేసుకోవాలి. అదేవిధంగా ఆమ్లాని కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని మనము వెజిటేబుల్ చాపర్ ఉంటుంది కదా, అందులో వేసేసుకొని ఒకసారి ఇలా తిప్పేసుకున్నాం అనుకోండి, మంచిగా సన్నగా కట్ అయిపోతుంది అనమాట. మీ దగ్గర ఇది లేకపోతే సన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎంత సన్నగా ఉంటే అంత తొందరగా డ్రై అవుతుంది అనమాట. ఇంకా క్యారెట్ క్యారెట్ని కూడా మనం గ్రేట్ చేసేసుకోవాలి. గ్రేట్ చేసుకుంటే ఇది తొందరగా ఎండిపోతుంది అనమాట, అందుకనేసి. సో ఇవన్నీ గ్రేట్ చేసాను. ఇప్పుడు మిగిలిన ఈ తొక్క అంతా కూడా నేను వేస్టేజ్ చేయను అనమాట. ఇంట్లోనే చిన్న కంపోస్ట్ రెడీ చేసుకుంటూ ఉంటాను. ఇంట్లో ఉన్న ఇవన్నిటితోటి కూడా నా చెట్లకు చాలా మంచి ప్రోటీన్ దొరుకుతుంది, అందుకనేసి. సో ఒక పాత కుండ ఉందనమాట, ఆ కుండలో వేసేసి ఇంకా మట్టి వేసేసాను అనుకోండి, ఇది కంపోజ్ అవుతూ ఉంటుంది. ఎవ్రీ మంత్ టూ మంత్స్కి తీస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇవన్నీ గ్రేట్ చేసిన తర్వాత వీటన్నిటిని తెచ్చి బయట వేసుకున్నాను. క్యారెట్ అండ్ బీట్రూట్ క్లాత్ మీద వేసుకోవాలి. ఇందులో కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా, అందుకనేసి బీట్రూట్లో ఇంకెక్కువ జ్యూస్ ఉంటుంది, అందుకే కొంచెం చేత్తో పిండేసి అలా వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇది తొందరగా ఎండిపోతుంది ఈ విధంగా చేస్తే. మరీ గట్టిగా పిండేయకండి, జస్ట్ లైట్గా అలా పిండేసి వేసేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా ఇవన్నీ వేసేసాను. కరివేపాకు చెప్పాను కదా చాలా ఎక్కువ వచ్చింది అనేసి, నాకు ఇంట్లో ఆల్రెడీ ఉంది, అందుకని రెండు పార్ట్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. బీట్రూట్ జ్యూస్ ఉండే అది కూడా షార్ట్స్ వేసేసుకున్నాను అనమాట కడుపులో. ఇంకా ఇది మధ్యాహ్నానికే ఇలా ఎండిపోయింది. ఇంకా ఒకసారి ఎండిన తర్వాత క్లాత్ నుండి తీసేసుకున్నాను, ప్లేట్లలో వేసేసుకున్నాను. కరివేపాకు అయితే ఆల్రెడీ ఎండిపోతుంది తొందరగానే. ఈ బీట్రూట్, క్యారెట్ అండ్ ఆమ్లానే కొంచెం టైం పడుతుంది. ఇంట్లో జొన్న పిండి కూడా అయిపోయింది, అందుకే కొన్ని జొన్నలు బియ్యం కూడా కడిగేసి పెట్టేశాను అనమాట. పిండి పట్టించుకొని రావచ్చు. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే కూడా ఎండలో పెట్టేశాను. ఒక డేలో మొత్తం ఎండిపోదు, నెక్స్ట్ డే మంచిగా ఎండిపోయింది. ఇవాళ టూ డేస్ కొంచెం ఎండుంది కాబట్టి సరిపోయింది, లేదంటే కొంచెం కష్టమయ్యేది. అన్నీ బాగా ఎండిపోయాయి అనమాట. టూ డేస్ ఎండింది. ఆ తర్వాత వీటన్నిటిని మనం మిక్స్ పట్టేసుకోవాలి. సో నేను బీట్రూట్ క్యారెట్ని మిక్స్ చేసేసుకున్నాను. ఇవి కేజీ కేజీ అంటే నమ్ముతారా మీరు అసలు ఎంత అయ్యిందో చూడండి, మొత్తం ఇంతే అయ్యింది అనమాట. ఇవి రెండు మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు, కొంచెం వేసుకున్నాను. అదేవిధంగా ఆమ్లా కూడా ఇందులో ఆమ్లాని ఫస్ట్ సపరేట్గా చేసేసి తర్వాత ఇది మిక్స్ చేసి మిక్సీ పడతాము. సో అందుకని ముందుగా వీటిని మిక్స్ చేసేసుకున్నాను, ఆమ్లాని పక్కన పెట్టేసుకున్నాను. ముందు ఆమ్లాని మిక్సీ పట్టేద్దాము. ఇది పట్టడానికి కొంచెం టైం పడుతుందన్నమాట, అందుకనేసి దీన్ని సపరేట్గా వేసేసుకోవాలి. ఇంకో జాలి తీసుకొని మిక్సీ పట్టిన తర్వాత ఇలా పౌడర్ అంతా కూడా ఆ జాలీలో వేసేయండి. మనకు సన్న పౌడర్ వచ్చేస్తుంది. ఇంకేదైనా లావుగా ఉంటే మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట.
సో ఎంత బాగా వచ్చేసిందో పౌడర్. ఇది ఆమ్లా పౌడర్ మనం డైరెక్ట్గా కూడా నీళ్ళలో కలుపుకొని తాగొచ్చు, చాలా మంచిది మన హెయిర్కి స్కిన్కి కూడా. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి క్యారెట్, బీట్రూట్ అండ్ కరివేపాకు వేసాం కదా, అది కూడా మిక్సీ పట్టేసి సేమ్ ప్రాసెస్ జల్లెడ పట్టేసుకోవాలి. ఈ జల్లెడ పట్టిన తర్వాత ఏమైనా కొంచెం లావుగా వస్తుంది కదా, దాన్ని మనం సపరేట్గా మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఫైనల్గా మిక్సీ పట్టిన తర్వాత ఇది వచ్చింది పౌడర్. ఈ పౌడర్ని ఇంకొకసారి మిక్సీ పట్టేస్తే కొంచెం మెత్తగా అయిపోతుంది, చాలా మంచిగా అవుతుంది అనమాట. ఇప్పుడు కూడా బాగుంది, కానీ కొంచెం ఇంకా మెత్తగా అవ్వడానికని ఇంకొకసారి మిక్సీ పట్టాను అనమాట. సో మన హెల్తీ పౌడర్ రెడీ అయిపోయింది. ఇందులో మీరు కరివేపాకు అనేది అవాయిడ్ కూడా చేసుకోవచ్చు నచ్చకపోతే, కానీ అన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తే చాలా మంచిదనమాట. నేను ఎక్స్ట్రా తెచ్చాను అన్నాను కదా, అది కూడా డ్రై అయిపోయింది. అదంతా కూడా ఒక జార్లో వేసేసి పెట్టుకున్నాను, డైలీ వాడుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు దీన్ని కూడా. ఒక గ్లాస్ జార్ తీసుకొని దాన్ని నీట్గా తుడిచేసి ఇందులో స్టోర్ చేసి పెట్టేసుకుందాము. One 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 half month వరకు వచ్చేస్తుంది ఈ పౌడర్ నాకు. సో ఈ పౌడర్ అంతా కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు బాగా వస్తుందన్నమాట. ఈ ప్రీమిక్స్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనం అంతా చేస్తే మనకు పౌడర్ ఇంతే వస్తుందన్నమాట, కానీ చాలా మంచిది హెల్త్కి కూడా, హెయిర్కి అండ్ స్కిన్కి అయితే చాలా మంచి హెల్ప్ చేస్తుంది. సో డైలీ ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకోండి, చాలా మంచిది. నిజం చెప్తున్నాను, మన ఆడవాళ్ళకి మార్నింగ్ లేచి జ్యూస్ చేసి తాగేంత టైం అస్సలు ఉండదు. ఇలాంటి ప్రీమిక్స్ అనేటివి మనకు చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో నేను డైలీ ఒక హాఫ్ టీ స్పూన్ లేదా టీ స్పూన్ వరకు ఇలా మిక్స్ చేసేసుకుంటాను వాటర్లోకి. మీకు కనిపించాలనేసి ఇలా గాజు గ్లాస్లో వేసేసుకున్నాను అనమాట. సో ఇలా మిక్స్ అవుతుంది. తర్వాత ఇది మంచి బీట్రూట్ కలరే వస్తుందన్నమాట. తాగడానికి కొంచెం ప్రాబ్లంగా అనిపిస్తుంది బీ ఇది, కానీ ఒక్కసారి మనం తాగినామనుకోండి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది తాగిన ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు వేరేది ఏం తీసుకోకండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అండ్ ఎవ్రీ డే తాగండి, అట్లీస్ట్ థర్టీ డేస్ తాగితేనే మనకు రిజల్ట్ అనేది మంచిది వస్తుంది. సో ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేస్తారో లేదో కామెంట్ చేయండి. Thank you so much for watching this video.